Sir, sir, sir.
ఏ సత్య, మీరు వదిలేసి వెళ్ళిపోతున్నావు.
కొంచెం సార్, సార్.
No, I came to receive my Jain. No, I came to receive Jain. బండ్లు వచ్చేసారు. చూశాను, చూడగానే బిజీ ఉన్నాను, ఎందుకు నేను కానీ.
సార్, మిగతా వాళ్ళు కొద్దిగా పక్కన రండి సార్.
ఏం
సార్, అది కూడా పీపీటీలో మేము ఇప్పుడు సబ్మిట్ చేసాం సార్. అందరూ జిల్లాలో ఉన్న అందరు మండల పరిషత్ ఉన్నారు, అనర్హులకి అందకుండా ఉండే విధంగా pension reverification sir. Government instructions ఇచ్చిన తర్వాత దాని మీద రీవెరిఫికేషన్ చేయించి
ఇది ఇప్పుడు సర్వే చేస్తున్నట్టున్నారు డాక్టర్స్.
అది health pensions and disable pension జరుగుతుంది.
డిసేబుల్. మీ ఇద్దరు ఇంటరాక్షన్ ఏమవుతా ఉంటా ఉంటారు, ఇద్దరే మాట్లాడండి.
Yeah, go ahead.
అలాగే తెలియచేసుకుంటూ, this is the second district review committee in our district. As instruct ముందుగా యాక్షన్ టేకెన్ రిపోర్ట్తో మొదలు పెడదాం. సో ప్రజెంటేషన్ స్టార్ట్ చేయండి, action taken report.
Bapatla district sir. Sir, first civil supply sir. Sir, కొన్ని ఆదేశాలు ఇచ్చి ఉన్నారు సార్. అవి 10 మందిలో 7 మందికి పడుతున్నాయి. కానీ గతంలో సార్, జిల్లా జాయింట్ కలెక్టర్ వారి చేత మీటింగ్ పెట్టి ఉన్నాం సార్. కొన్ని టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. అవి యాక్చువల్ గా 9 టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి సార్. మళ్ళీ ఇచ్చే వాళ్ళకి ఒక్కొక్క 10 మంది 10 ఉన్నాయి సార్. ఆ 10 క్లియర్ చేయమని చెప్పడం జరిగింది సార్. ఈ వీక్ లో ఆ 301 కూడా క్లియర్ చేస్తాం.
మొత్తం 3,53,000 అన్నారు. ఉన్నాయి అంటే అంత ఎందుకు ఉంది అనేది తీసుకోలేదు.
చేయలేదు వాళ్ళు.
ఓకే, ఈ 2,74,000 మందికి సబ్సిడీ అమౌంట్ క్రెడిట్ అయిందా?
అయింది సార్. ఒక 301 కి కావాలి సార్, 300 ఉన్నాయి సార్. వాటికి కూడా గతంలో సార్ జేసీ గారు మీటింగ్ పెట్టి ఉన్నారు సార్, డిస్ట్రిబ్యూటర్స్. ఆ మూడు ఆధార్ లింకులు అవి ఉన్నాయి సార్, అవన్నీ క్లియర్ చేయాలి.
నెక్స్ట్.
నీటి ప్రవాహం సంబంధించి ప్రశ్నలు సమస్యలు ఏమన్నా ఉంటే సాల్వ్ చేసుకొని నీటి విడుదల పెంచమని అడిగి ఉన్నారు సార్. దీనికి సంబంధించి మనకు ఇప్పటి వరకు 1,29,000 ఎకరాలలో పంటలు ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది సార్.
డబ్బులు వాడికి
ప్రస్తుతం వచ్చేసి ఆరుతడి పంటలు సంబంధించి కాలువ శివారు భూములకు వాటర్ రెగ్యులేషన్ వారబందీ సిస్టమ్ ఏర్పాటు చేసుకొని ప్రస్తుతం దానికి సంబంధించి అనుగుణంగా 1200 నుంచి 1300 క్యూసెక్కుల నీళ్లు తీసుకొని వారబందీ పద్ధతిలో అమలు చేస్తూ రెగ్యులర్ గా కాలువల మీదకి దస్తర్లను జూనియర్ ఇంజనీర్స్ డిఈలు అందరూ పర్యవేక్షిస్తూ దానికి చర్య తీసుకుని ఉన్నారు సార్.
దేనికి? అడుగుంట లేవు పిల్లాడికి చేసుకున్నాను అంత కొంత.
నెక్స్ట్ శ్రీ కొలుసు పార్థసారథి గారు, ఈ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు, అద్దంకి బ్రాంచ్ కెనాల్ కింద 18 మైల్ దగ్గర ఎందుకు తక్కువ నీళ్లు ఇస్తున్నారని తెలియజేయాలని సూచించారు సార్. దానికి వచ్చేసి ఆ రోజుకు సంబంధించినంత వరకు అయితే 1,00,000 ఎకరాలు మాత్రమే ఉన్న దానివల్ల 1000 క్యూసెక్కుల నీరు తీసుకుంటూ ఉన్నాం సార్. అప్పట్లో నీళ్లు తగ్గడం రీజన్ వచ్చేసి ఒక 3-4 డ్రౌనింగ్ కేసెస్ రిపోర్ట్ అనేది సార్. పై రీచ్ లో 0 to 18 లో కూడా కొన్ని షట్టర్ల రిపేరు లింగంగుంట్ల వాళ్ళు చేపట్టినందువల్ల కొంతకాలము తగ్గించి మళ్ళీ అవి రెస్టోర్ చేయడం జరిగింది సార్.
ఇది జిరాక్స్ తీసి.
సార్ ఇది వచ్చేసి అద్దంకి బ్రాంచ్ కెనాల్ సంబంధించి ఫస్ట్ సార్.
మన ఇల్లు వెళ్ళిపోయి
పంట కాలువల నీటి ప్రవాహంపై అధికారుల పర్యవేక్షణ ఉండాలని సూచించింది
మేము చూసుకుంటాము.
మేము చూసుకుంటాం కానీ అవుట్లైన్ చెప్పండి.
సింపుల్ అవుట్లైన్ చెప్పండి, లేట్ ఎందుకు? అవుట్లైన్ మేము చదువుకుంటాం.
నేను ఇరిగేషన్ అడిగింది ఏంటంటే మీరు O&M works మే దాకా కూడా ఫైనలైజ్ చేయకోకుండా డిలే చేస్తారు.
బెటర్.
సార్.
ఫైనల్గా వర్క్ దాని మీద ఏమైనా ఉంటే చెప్పండి.
సార్ బోర్డ్ నెంబర్స్ వచ్చేసి సార్ 2 టెండర్స్ పిలిచాము, 2 పనులు అగ్రిమెంట్ కూడా చేశాం సార్. ఈ పనులు వచ్చేసి మే జూన్ నెలలో పూర్తి చేసి కంప్లీట్ చేస్తాం సార్.
అవన్నీ ఫ్లడ్ వర్క్ అదే ఫ్లడ్లో వచ్చినాయి కాబట్టి మొన్న ఫ్లడ్స్కి
ఫండ్స్ కింద ఫ్లడ్ కాదు సపరేట్ ఇచ్చారు సార్.
మన డిజాస్టర్ మేనేజ్మెంట్ కింద
డిజాస్టర్ 2 వర్క్స్ టెండర్స్ అయిపోయి అగ్రిమెంట్ చేశాం సార్. ఇంకా 9 వర్క్స్ వచ్చేసి ఎల్లుండి 31 టెండర్స్ ఓపెన్ చేసి అవి కూడా అగ్రిమెంట్ చేసి ఈ 12 పనులు కూడా చేపట్టి చేస్తాం సార్. ఇప్పుడు water regulation up to March ending వరకు ఉంటుంది సార్. తర్వాత వచ్చేసి O&M నిర్వహణ పనులకు గాను నెక్స్ట్ 25-26కు వచ్చేసి మనము 72 పనులకు గాను 3.12 కోట్లతో అంచనాలు సమర్పించి గవర్నమెంట్ సమర్పించాం సార్. అవి నెక్స్ట్ మంత్ శాంక్షన్ తెచ్చుకొని మార్చిలో టెండర్స్.
మొత్తం జిల్లాలు ఎన్ని చేశారు? అద్దంకి ఓకే, మొత్తం జిల్లాలు ఎన్ని చేశారు?
జిల్లాలో వచ్చేసి
వచ్చు.
అంతేనా?
O&M Krishna western delta కింద 20 కోట్లతో సబ్మిట్ చేస్తున్నారు సార్.
మిగతా ఏమన్నా?
పనులు సంబంధించిన అంచనాలు సబ్మిట్ చేస్తున్నామని ఇచ్చారు సార్.
కృష్ణ వచ్చినాయి కదా.
అందులో వచ్చేసి కూడా tender process progress agency fix చేసి 25 కంతా నీళ్లు కట్టేస్తూనే ఆ పనులు చేపడతామని వాళ్ళు తెలిపి ఉన్నారు సార్. ఎఫ్డిఆర్ వర్క్స్ వచ్చేసి కలెక్టర్ గారు శాంక్షన్ చేసిన దానికి రీసెంట్ గా నిన్న వచ్చేసి ఫైనాన్స్ కాన్ఫరెన్స్ వచ్చింది సార్. జీవో ఇష్యూ చేస్తూనే ఆ పనులు కూడా కొన్ని మిగిలి ఉన్నాయన్నారు. అవి కూడా చేపట్టి కంప్లీట్ చేస్తామని కృష్ణా వెస్టర్న్ డెల్టా వాళ్ళు తెలియజేస్తున్నారు సార్.
సో మీరు ప్రపోజ్ చేసిన వర్క్స్ అన్ని కూడా కంపల్సరీగా కంప్లీట్ చేయాలి by June.
అవును sir, తప్పకుండా సార్, తప్పకుండా.
Tenders you should call by March ending.
Yes sir, March complete చేసుకుని మే జూన్ లో కంప్లీట్ చేస్తాం.
Okay, ఏప్రిల్ మే జూన్లో మీరు కాలం క్లోజ్ చేయంగానే ఈ వీడ్ రిమూవల్ ఉంటాయి ఇక్కడ, అవి లాస్ట్లో చేస్తే మాత్రం కుదరదు.
ఎస్ ఉన్నాయి సార్.
వీడ్ రిమూవల్స్ మీకు ఆల్రెడీ ఇప్పుడు ఐడెంటిఫై అయ్యి ఉంటాయి కదా, మరి టెండర్ పిలిచేయచ్చుగా.
అయిపోయి ఐడెంటిఫై సార్.
Last year.
ఇవి ఎఫ్డిఆర్ వర్క్స్ లో కొన్ని చేశారు సార్, కొన్ని అగ్రిమెంట్స్ కాక ప్లీజ్ రెస్పాండ్ ఈ గారు.
అదే కెమికల్
వస్తే వెళ్ళిపోతాయి కదా.
అందరూ కూడా మన డిపార్ట్మెంట్ అన్ని డిపార్ట్మెంట్ కూడా అధికారులు చాలా బాగా పనిచేస్తున్నట్లు అర్థమవుతా ఉంది.
కొండ దగ్గర ఏముందా?
కానీ ప్రభుత్వ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఇంకా ప్రజల దగ్గర తీసుకెళ్తానికి ఇంకా బాగా పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా నేను భావిస్తా ఉన్నాను. ముఖ్యంగా ఆర్ఎన్బి ఏదైతే ఉందో ప్రభుత్వం కూడా చాలా ప్రత్యేక దృష్టితో ముఖ్యమంత్రి గారు ప్రత్యేకంగా పాట్ హోల్స్ లేని ఆర్ఎన్బి రోడ్లు ఉండాలి అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పారు. కాంట్రాక్టర్లతో ఉన్న ఇబ్బందులు ఏమైనా ఉంటే మీరు సంబంధిత ప్రజాప్రతినిధులతో, మంత్రులతో మాట్లాడి వాటిని పరిష్కరించాలి. కానీ సమస్యని సమస్యగా పెట్టి ప్రభుత్వం యొక్క లక్ష్యాలు రీచ్ కాకపోతే మాత్రం చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి భావిస్తాను. ఇప్పటికైనా సరే మరి అదేవిధంగా నేను అన్ని శాఖల వారిని కూడా కోరేది ఏంటంటే, మీ మీ క్షేత్రస్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు కంటిన్యూస్గా స్థానిక ప్రజాప్రతినిధులతో కొంచెం ఇంటరాక్షన్లో ఉంటే వారి దగ్గర నుంచి సమస్యలు తెలియటం కానివ్వండి, మీరు చేసే పనులకి గురించి వారికి అవగాహన ఉండటం కానీ ఉంటే చాలా కోఆర్డినేషన్తో ముందుకెళ్తుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మరి అదేవిధంగా వ్యవసాయం కూడా మరి ప్రొక్యూర్మెంట్ ఈసారి పోయినసారి 7,000 టన్నులు మాత్రమే తీసుకోవటం గత ప్రభుత్వం యొక్క ఘోర వైఫల్యం. బహుశా దాన్ని ఆధారంగా చేసుకుని టార్గెట్ 50,000 ఇచ్చుంటారు. మనందరం కూడా కలిసి ఇంకా ఫర్దర్గా 40,000 టన్స్ ఏ విధంగా ప్రభుత్వంతో కొనిపించాలనే విషయం మీద మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాను. అలాగే ఇరిగేషన్ శాఖ వారు మాత్రం O&M works నాకున్న ఈ 20 సంవత్సరాల ఎక్స్పీరియన్స్లో ఈ O&M వర్క్స్ని మనం గనక జాగ్రత్త చేసుకున్నట్లయితే, ఎందుకంటే గత ప్రభుత్వం O&Mని పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా ఇరిగేషన్ డ్రైనేజ్ వ్యవస్థలు సర్వనాశనం అయినట్లు మరి చేయటం మూలంగా ఈరోజు మన మీద చాలా బాధ్యత ఉంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి సీజన్ ఈసారి వస్తుంది. దీని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మీరు స్థానిక ప్రజాప్రతినిధులతో, స్థానిక మంత్రులతో కలిసి ఏమేమి వర్క్స్ పెట్టాలో చెబితే మంత్రి గారు ఇప్పుడు సత్యప్రసాద్ గారు కానీ రవి గారు కానీ జిల్లాకు సంబంధించి నేను కానీ అందరం కలిసి జిల్లాకు సంబంధించిన O&M works కానీ ఏదైతే ఇంపార్టెంట్ వర్క్స్ ఉంటాయో వాటన్నిటిని కూడా మరి సంబంధిత మంత్రి గారితో చర్చించి నిధులు తీసుకురావడానికి బాగుంటుందని చెప్పేసి కూడా మనం చేస్తాం. కలెక్టర్ గారిని దీని మీద కొంచెం ఒకసారి రివ్యూ చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాను. అదేవిధంగా టూరిజం, ఈ బాపట్ల డిస్ట్రిక్ట్లో ఇండస్ట్రీస్ గురించి ఎక్కువ ఆక్వా ఇండస్ట్రీస్ తప్పితే మిగతా ఇండస్ట్రీస్ ఎక్కువగా లేవు. ఇంకొకసారి కూడా మనం రివ్యూ చేద్దాము. ఈ టూరిజంని మనందరం కూడా ప్రియారిటీగా తీసుకుని అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి అందరం కలెక్టివ్గా అందరం, ఎందుకంటే చీరాల ఒక మంచి సెంటరు, అదేవిధంగా బాపట్ల ఒక మంచి టూరిజం సెంటర్స్ కాబట్టి ప్రభుత్వం యొక్క అత్యంత ప్రాధాన్యతమైన, ఎందుకంటే సర్వీస్ సెక్టర్ రాష్ట్రానికి ఆదాయం తీసుకురాగలిగే సెక్టర్ కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రతి మీటింగ్లో కూడా టూరిజం గురించి సర్వీస్ సెక్టర్ గురించి మాట్లాడుతున్నారు. అవసరమైతే అందరు ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా కలిసి ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఈ రిసార్ట్స్ ఏదైతే ఉన్నాయో చీరాల, బాపట్ల గురించి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాం. ఈ లోపల మీరు దీనికి సంబంధించిన ఒక ప్లాన్, బడ్జెట్ రిక్వైర్మెంట్స్ కానివ్వండి, ప్లాన్ కానివ్వండి, ఏదైనా ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఇస్తే కనుక మేమంతా వెళ్ళేసి, ఎందుకంటే బడ్జెట్ వస్తుంది, this the correct time. మీరంతా కూడా మన మన శాఖలకు సంబంధించి మన డిస్ట్రిక్ట్ రిక్వైర్మెంట్ సంబంధించి ఇస్తే ఆ సంబంధిత మంత్రి గారితో మాట్లాడి ఈ వీటిని కూడా మన బడ్జెట్లు ఇంక్లూడ్ చేయించుకుంటానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి మనం చేస్తాము. ఏదైనా కూడా మరి కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన జిల్లా యంత్రాంగం చాలా బాగా పనిచేస్తుంది. తప్పకుండా ఇదే కొనసాగించాలని, ఏదైతే ముఖ్యమంత్రి గారి టార్గెట్ 2047 ఏదైతే ఉందో ఆ లక్ష్యాలను సాధించడం కోసం ప్రతి అడుగు కూడా ముందుకు వేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Thank.